మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా తోటకూరను అయితే అందరూ తిని తీరాల్సిందే కంపల్సరీ. అందులో అంత మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేగించుకొని శనగపప్పు మినపప్పు కూడా వేసి వేగించి పల్లీలు కూడా వేసి వేగించుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసాక వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసి వేగించుకుందాం. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటాయండి తోటకూరకి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకుని కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసి వేగించుకోవాలి. అలాగే సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసి ఇసుక అది పోయేంత వరకు బాగా క్లీన్ చేసి పెట్టుకున్న లేత తోటకూరను వేసి వేగించుకుందాం. సాల్ట్ వేయకుండా ఫస్ట్ వేగించాలండి. అది అలా వేగుతుండగా పక్కన పది రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచి పెట్టుకుందామండి. నెక్స్ట్ తోటకూరను ఒకసారి కలిపి అందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. అలా సాల్ట్ వేసి మూత పెట్టాక నీరు ఊరి అందులో తోటకూర అంతా కూడా కుక్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయను కూడా అందులో వేసుకొని బాగా వేగించుకుందామండి. బాగా వేగాలి పచ్చివాసన పోయేంత వరకు కూడా. నేను ఇక్కడ తీసుకున్నది లేత తోటకూర తీసుకున్నాను. మీరు ముదిరి కొంచెం ముదిరింది కనుక తీసుకుంటే ఫస్ట్ కొంచెం ఉడికించుకొని ఇలా వేగించుకుంటే బాగుంటుందండి. అలా వెల్లుల్లి కూడా వేగాక మూత పెట్టి మళ్ళీ తీసి ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులో కొంచెం కారం, పొడి కారం వేస్తున్నాను. వేస్తే టేస్ట్ బాగుంటుందండి. లేదు మీకు ఆ ఎండుమిర్చి కారం సరిపోతుందంటే అలాగే ఉంచుకోవచ్చు. అంతేనండి, మన తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా వెల్లుల్లి వేస్తే నోటికి రుచిగా ఉంటుంది.